జిల్లా ఎస్పీ కార్యాలయంలో సోమవారం ప్రోగ్రెసివ్ రీడ్రసల్ సిస్టమ్ కార్యక్రమం జరిగింది. భయాందోళనకు గురి చేస్తున్నారని, ఒకరు దాడులు దౌర్జన్యాలు చేశారని, మరొకరు డబ్బులు తీసుకుని చెల్లించలేదని, ఇంకొకరు ఇలా అనేక మంది బాధితులు అనేక సమస్యలతో ఎస్పీ కార్యాలయంలో అధికారులకు ఫిర్యాదు చేశారు. జిల్లా నలుమూలల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున తరలి రావడంతో ఎస్పీ కార్యాలయం కిటకిటలాడింది.
మేము ఈదులపాలెంలో, పత్తిపాడు మండలం ఈదులపాలెంలో పద్నాలుగు సంవత్సరాల క్రితం ల్యాండ్ కొనుక్కున్నాం. ఆ ల్యాండ్లో మా ఇద్దరికి డిస్ప్యూట్ జరిగితే అది క్లియర్, ఇద్దరు రాజీపడి కోర్టు ద్వారా రాజీపడి కం మేము రాజీ పడ్డామని చెప్పేసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి అక్కడ పల్లె ఉంది, ఆ పల్లెలో ఉండేవాళ్ళు వచ్చి మమ్మల్ని మా చెట్లు తీసుకునేకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పటికి నాలుగు సార్లు కంప్లైంట్ ఇచ్చాం. కానీ వాళ్ళని పిలిపించి కనీసం కంప్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళ మీద కేసు కట్టడం కానీ వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం కానీ జరగలేదు. మళ్ళీ ఇప్పుడు ఎస్పీ గారి దగ్గరికి వచ్చాం. రెండు నెలల క్రితం కంప్లైంట్ ఇచ్చాం, ఏ స్పందన లేదు. కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యే గారిని కలిసాం, ఉన్న విషయం చెప్పాం. ఎస్పీ గారు కంప్లైంట్ ఇవ్వండి, మేము ఫోన్ చేసి చెప్తాము, వాళ్ళు మీ ల్యాండ్లో రాకుండా మీ ల్యాండ్ మీరు క్లియర్ చేసుకోండి అని చెప్పారు. కాబట్టి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాం. మా మా పోలీస్ రక్షణ కల్పించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ తర్వాత మా చేతిలో ఉన్నటువంటి చెట్లను మేము తొలగించుకుంటాం. కాబట్టి మాకు న్యాయం చేయాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కోరుకుంటున్నాం.